జై.
శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు
జై.
శ్రీమన్నారాయణ గురుపీఠమునకు
జై.
శ్రీ శివరామ దీక్షితాచల గురు సాంప్రదాయమునకు
జై.
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన్నాద శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాపితం యత్కించ చరాచరం త్వం పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసితం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. గుకారం చ గుణాతీతో రూపాతీత రుకారః గుణరూప విహీనత్వం తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ పరమ పురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రచేతనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహా. ఆత్మానాత్మరహితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిత్యానంద నారాయణ గురు శిష్యం శ్రీశైల వంశాంబుదేవ జాతం శ్రీ పరమానంద శంకరేంద్రం సద్గురుం భజామ్యహం. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరాం. జై శ్రీ గురునాథ బ్రహ్మరాజు జై.
సద్గురు భక్త
మండలికి జై.
తరముగ తను వెరుకలు బరువడిగా నెచట నుండి పయనించనగా మరుపున నరిగిన ఎరుకే మరలను జనించినటులా మారును వినారా. నీవీ రీతి గనవాలే వినారా, నీవీ రీతి గనవాలే
వినారా.
ధరలో నాగారాడి మాయాలు దోచియు,
ధరలో నాగారాడి మాయాలు దోచియు.
బిరబిర నరుదించి లేకపోయిన రీతి మారును వినారా. నీవీ రీతి గనవాలే
వినారా. అది కాదు. అది ఎక్కడిది?
తరముగా తను వెరకలు బరువడిగా నెచ్చట నుంచి పయనించనగా. అంటే ఇది ఈ తనువు ఎరుకలు అనేది గురుతరముగా అంటే కనుక్కోలేని విధముగా ఎట్లా తయారైనవి అనేది కూడా మళ్ళీ ఇవి కథ పైన కూడా మళ్ళీ సరిచేయని విధముగా వచ్చినటువంటి ఇవి గురుతరముగా తనువెరుకలు బరువడిగా నెచటు నుంచి పయనించనగా. ఇవి ఎట్లా పుట్టినవి అనగా పయనించనగా మరుపున నరిగిన ఎరుకే అంటే మర్చిపోయినటువంటి ఎరుక తిరిగి ఏ విధముగా మళ్ళీ వస్తుందో కదా. మరపు ఎట్లా కలిగింది అనేది మనం విచారించడానికి రాకుండా ఉంది. ఆ మరపు ఏ విధంగా వచ్చిందో ఇది ఆ విధంగానే ఇది కరిగిన ఎరుకే మరలను జనించినటులా మారును విరరా. ఏదన్నా ఒక వస్తువు మనం ఎన్నో పెట్టింటాం, మనమే పెట్టి మళ్ళీ మనమే మర్చిపోయి ఉంటాం. మొత్తం అనేక విధాలుగా వెతుకుతాం, అది దొరకదు. మళ్ళా మళ్ళీ మళ్ళా పెట్టినటువంటి ఎరుక మళ్ళీ గుర్తుకొస్తుంది, ఓహో ఇక్కడ పెట్టినాం అని మనం ఆలోచించుకున్నట్టుగా ఇవి ఎవరన్నా తయారు చేసిన వీటిని తనువు ఎరకను తల్లి కానీ తండ్రి కానీ ఇది ఏమైనా తయారు చేసినే గర్భం లోపల అంటే ఇవి తనకు తానే అయినాయి ఇవి. అంటే ఒక విత్తనం వేస్తే ఆ విత్తనం లోపల రెండు ఉన్నాయి, తనువు ఎరకలు. తనువు అనగా విత్తనం, దాంట్లో ఉన్నటువంటి అంకురం ఏదైతే ఉందో ఆ పప్పు, అదే యొక్క దాని యొక్క మొలక వచ్చే శాతం. ఎరుక దానిలోనే పుట్టింది. రెండు ఉప్పలు ఇట్లా ఇప్పుకొని ఆ పైకి వెళ్ళి వస్తుంది అది. అది అట్లా క్రమక్రమంగా పెరిగి వృక్షరూపం దాల్చి వచ్చినట్టుగా ఇది ఏదైతే బిందువు నుంచి జనని గర్భంలోకి వచ్చి అక్కడ ఇది తనువు అనేది తయారైతుంది, తనువెరకలుగా మళ్ళీ వస్తుంది. ఎట్లొచ్చింది అంటే దాన్ని మూలం విచారిస్తే లేదు, దానికి మూలం లేకుండా ఉంది అన్నమాట. గురుతరముగా వచ్చినవి అని. మారును వినరా నీవి రీతి గనవలే వినరా. ఈ మరపు నుండి జాగ్రత్తకు, జాగ్రత్త మరపుకు ఏ విధంగా వస్తుందో ఇవి కూడా అంతేగాని వేరే కానే కాదు. ఈ మరపెరపులు ఎట్లనో అట్లనే వస్తుంది. వినవలే వినరా. ధరలోన గారాడి మాయలు దోచియు. ఈ ధరణి లోపల గారడి మాయలు అంటే గారడి వాడు అప్పుడు ఎక్కువ గారడి వాళ్ళు వస్తుంది. మా చిన్నపిల్లలు అప్పుడు గారడి వాళ్ళు ఆటలాడే వాళ్ళు వచ్చేవాళ్ళు. వాడు ఒక్క రూపాయి మన దగ్గర ఇప్పించుకొని ఒక డబ్బాలో వేసి దాన్ని ఊపి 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 డబ్బడి రూపాయలు చేసి కింద వస్తుండే, నూట నిండా తయారు చేసి కింద వస్తుంది అన్నమాట కదా. యాపాకు తల్లి తెల్లం తయారు చేస్తాడు, ఒక బట్టను చుట్టి పాములు తయారు చేస్తాడు. అది ఎంత కూడా ఒక కనకట్టు లేక ఇవి కూడా ఈ తనువులు కూడా ఆ విధంగానే 1కి 2 2కు 3 3కు 6 6 అనేకముల ఈ సృష్టి అంతా కూడా అట్లా గారడి విధముగా వచ్చినవి ఈ మాయలు రుచియు. బిరబిర నరుదెంచి ఎవరైనా పిలిచిరే వీళ్ళను. ఈ తనువులన్నీ కూడా సమస్త తనువులు ఉన్నాయి కదా, కుక్కలు, నక్కలు, ఈగలు, దోమలు, పందులు, మనుషులు, రకరకాలైనటువంటివి అన్ని కూడా. ఈ రోజు రాత్రి వర్షం పడింది అంటే ఈ రోజు ఏమి లేవు, బాగా ప్రకృతి అంతా ప్రశాంతంగా ఉంది. రాత్రి విపరీతమైనటువంటి వర్షం పడితే కప్పలు ఎక్కడి నుండి వచ్చానో
అవును.
తెల్లారా అరుస్తూనే ఉంటాయి విపరీతంగా. మర్నాడు చూస్తే
లేవు.
మళ్ళా లేవు. ఇదంతా ఈ సృష్టిలో ఉన్నటువంటి యొక్క అందచందాలు సమస్తమైన జీవులన్నీ కూడా గారడి వాడి ఆడించినట్టుగానే మాయ. ఇప్పుడు ఆ మట్టితో రూపాయలు తయారు చేసి మళ్ళీ రూపాయలు నడుపుకుంటాడు వాడు.
అవును.
వాని రూపాయలు నిజమైనవి అయితే మళ్ళీ ఇవెందుకు, వాడే వందలు వేలు లక్షలు చేసుకోవచ్చు కదా, అయితే కదా.
దాంతోనే పెన్ పైసలు.
అయితే వాడు మాయను అడ్డం పెట్టి మళ్ళీ మాయనే సంపాదిస్తున్నాడు.
నిజాన్ని సంపాదిస్తున్నాడా ఏమనంటే అదేం లేదు. అది అప్పుడే మాయమైతాయి, ఇవి కొంతకాలంకి మాయమైతాయి. ఇవి కూడా ఇప్పుడు 1 రూపాయి నుండి మెల్లమెల్ల కష్టపడి కష్టపడి 1,00,000 సంపాదిస్తాం. కూర్చొని తింటే కొన్నాళ్ళకి అది ఆవిరి అయిపోతాయి, మళ్ళా కర్మ చేయాల్సిందే. ఇదంతా విచారిస్తే ఇదంతా కూడా ఏంటంటే గారడి విధముగా బిరబిర నరుదెంచి లేకపోయిన రీతి కదా మనం చూస్తున్నాం ఈ వాక్యం అందు. మరి నిన్ను నువ్వు విచారిస్తే కూడా ఈ తను వెరకలను, ఈ తనువు ఎట్లుంది అంటే 96 తత్వాల చేత విచారిస్తే ఏమి లేదు. చూస్తే తనువు అంటున్నావు. మరి తనువు ఏం చేసినాడు? బాగా విచారిస్తే లేదు. ఇది ఎట్లా విచారిస్తావు సాంఖ్యయోగ పద్ధతులు అంటే, నీవు ఒక జ్ఞాని గారు ఒక అజ్ఞాని గారు ఇద్దరు అనుకున్నారంట. ఒక బాటసారి వెళ్తా ఉన్నారు, ఇట్లా పోతా ఉంటే ఇరుకు తోవ, అది ఒక డొంగు తోవ. అటు నుంచి ఒక బండి, ఎడ్ల బండి వస్తుంది. ఎడ్ల బండి వస్తే ఈ జ్ఞాని గారే పోతా ఉన్నాడు, అజ్ఞాని గారు ఇద్దరు పోతా ఉన్నారు. అజ్ఞాని ఏమన్నాడు, అరే బండి వచ్చేలా మీద పడిపోతుంది, పొడుస్తుంది, అది పక్క ధర తక్కువ తక్కువ అని అంటున్నాడు ఈయన. ఊకోవయ్యా, బండి లేదు ఎట్లా అంటున్నావు నువ్వు, అదే బండి రాలేదు లేదు ఊకో అని ఈయన అంటున్నాడు.
అజ్ఞానం. జ్ఞాని.
ఎవరు? జ్ఞాని గారు అంటున్నాడు.
అవు.
అంటే బండి లేదంటే ఏంది, వస్తుంది జరిగితే మనకు కూడా తగిలిపోతే మనం కింద పడతాం కదా కొంచెం అయితే అని చెప్పి అంటున్నాడు. నువ్వు బండి ఉన్నట్టు నిరూపిస్తే నాకు శిరచ్ఛేదం చేసుకుంటానే ఈయన అంటున్నాడు జ్ఞాని గారు అన్నాడు. ఇంకేం పోయేకాలం వచ్చినట్టుంది, బండి వస్తుంటే శిరచ్ఛేదం అంటున్నాడు ఏంది, చూపెడతా ఎట్లయినా శిరస్సు పోతాయని అనుకుంటున్నాడు ఈయన కదా. నేనైతే మాట తప్పను. ఈ మధ్యలో ఒక ఆయన పెద్దమనిషి వచ్చిండు, నీవే సాక్ష్యం చూడ, నేనైతే మనకు శిరచ్ఛేదం చేసుకుంటా, నిరూపించకపోతే నువ్వు చేసుకుంటావా అన్నాడు. నేను చేసుకుంటా, శిరచ్ఛేదం చేసుకుంటాను. సరే బండి దానే వచ్చింది. వచ్చినాక ఒక కర్ర తీసుకొని ఆపేసింది బండిని.
అజ్ఞాని.
బండి ఆపిండు, నిరూపణ చేయలే కదా, ఇదిగో బండి వచ్చింది చూడు అని చెప్పి ఆ ఎడ్లను పట్టుకున్నాడు. ఎడ్లు బండితో వచ్చినాయి అంటే బండికి ఎడ్లు ఎందుకు తీసేయన్నాడు. బండికి ఎడ్లు ఉండకూడదయ్యా, అవు ఉండకూడదు కదంటే ఎడ్ల నింపేసిండు. ఎడ్ల నింపిన తర్వాత ఇక బండి అని కాడుమాకు పట్టుకున్నాడు. బండి కాడుమాకు ఎందుకని కాడుమాకు తీసేసిండు. ఆ తర్వాత ఏం చేసిండు, ఇగో బండి అని నొగలు పట్టుకున్నాడు. బండికి నొగలు ఎందుకు తీసేయన్నాడు, నొగలు కూడా తీసేసిండు. బండికి గడుగులు ఉంటాయి కదా దానికి కర్రలు, బండి కర్రలు ఎందుకంటే కర్రలు తీసిరి, పలకలు తీసిరి, దబ్బలు తీసిరి, ఆకులు, బూటీలు, మణియం, ఇరుసు సర్వం తీసేసిరి అంతా. అన్ని తీసినాక బండి ఏడుందో సూపు అని అడిగిన ఎవరు? జ్ఞాని గారు.
ఈ అజ్ఞాని గారు ఏం చేసిండు, ఒకటొక్కటి పట్టుకుంటూ పోయాడు. ఐటమ్ పట్టుకునే కొద్దీ బండికి ఇది ఉండొద్దు కదా అని అంటున్నాడు. సరే అని తీసేసుకుంటూ పోయాడు. అన్ని ఆకులు, పూటీలు, మనియము, కుండలు అన్ని తీసేసిన తర్వాత ఏం మిగిలిందాడా?
లేదు బండి.
ఏం లేదు.
ఇది బిరబిర ఉరుకొచ్చింది కదా, ఎచ్చట నుండో గురుతరముగా తను పెరగలన్నట్టు వస్తా ఉంది బండి కదా. గురుజ్ఞానుల దృష్టిలో లేదు ఇది, అజ్ఞానులకే ఉంది కదా. మరి విచారిస్తే మిగిలింది ఏడా?
విచారిస్తే లేదా?
బండి.
లేదు.
బండిని నిరూపణ చేయి అంటే చేయలేకపోయింది. ఇంకా నీవే సాక్ష్యం చూడబ్బా, మనకు ఈయన శిరక్షేదం చేసుకోవాల్సిందే నువ్వు అని జ్ఞాని గారు అన్నాడు. సరే ఆ కలిపే చూపెట్టు బండిని నాకు.
బండిని మొత్తం కలిపి ఆ మాట అన్నారు ఆయన. కలిపి అయితే చూపిస్తున్నాడు కదా బండి కలిపి.
ఏం చూపినావు నువ్వు? కడిమాకు పట్టుకుంటావు, అంత అజ్ఞాని కాబట్టి నువ్వు ఎడ్లను పట్టుకుంటావు, కడిమాకు
అన్ని కాదు, మొత్తం కలుపుకొని.
అన్ని కలిపి ఉంటేనే కదా బండి అన్నది.
పట్టుకుంటావు,
అట్లా కలిపి ఉంటేనే
నువ్వు లోగళ్ళు కాడమాకు గిర్రాలు ఉంటాయి, అది బండి అంటావు.
బండి అంటావు.
విడివిడిగా ఉంటే బండి అంటలేము కదా.
అన్ని కలిపి బండి అన్నావు కదా.
అవును.
బండికి కూడా పేరు, ఐటమ్స్ ఒక పేరు ఇట్లా చూపాలి కదా.
నువ్వు అన్ని కలిపే బండి అన్నావా నువ్వు?
సైలెంట్ సైలెంట్. ఇప్పుడు మనిషి అన్నావు, మనిషి కథ కూడా అంతే, మనిషి అంటున్నావు
అవును.
కదా. మళ్ళీ మనిషికి కూడా తీసేట్లా పేరు ఉంటుంది కదా, పక్కకు పెట్టు, పేరు పెట్టినావు కదా.
ఇది చేస్తే ఉండదు.
మరి అన్ని విచారిస్తే
లేదు.
అన్ని
మాయ కదా కదా. ఇంకా మాయ నిరూపించలేకపోయినావు కాబట్టి శిరచ్ఛేదం మనం ఒప్పుకున్న ప్రకారంగా. ఈ పెద్ద మనిషి ఉన్న మధ్యలో ఉన్నటువంటి వాడు వీళ్ళిద్దరు కలిసి రాజుగారికి ఫిర్యాదు చేసిండ్రు. ఇది పరిస్థితి, రేపు ఉదయం 8 గంటలకు శిరచ్ఛేదం తను చేయాల్సి ఉంటుంది అని. ఇక రాజుగారు శిక్ష అమలు చేసిండు. ఇంకా రేపు ఉదయం 8 గంటలకు శిక్ష అమలు చేసిండ్రు, శిరచ్ఛేదం అవుతుంది అని చెప్పిండు. ఇంకా భయపడి పాపం జ్వరం బట్టి ఇంటికి వచ్చి మంచాన పడి బోరబొక్కల వాడి ఏడుస్తా ఉన్నాడు పాపం. ఈ రోజు కాడికే కదా ఏమున్నా. వాళ్ళ భార్య పొలానికి పోయి వచ్చింది. వచ్చి ఏమైందండి అట్లా వండుకున్నది ఏందండి, ఏమైందండి అంటే, ఏముంది పోవే ఈ రాజు కాడికే ఏమున్నా నేను. అయ్యో ఏమైందయ్యా, ఎందుకు అట్లా, నీకెందుకు బాధపడుతున్నావు, నీకు వచ్చిన ఆపద ఏంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఆయన పాపం బిగ్గర పట్టి ఏడిచింది, చెప్పింది. ఇట్లా మేము అనుకున్నాము, ఈ రకంగా జ్ఞాని గారు విన్నయ్యండు, నేనేమో ఓడిపోయినా కాబట్టి రాజుగారికి ఈ విషయం తెలిసింది, నిరక్షేదం చేస్తారు అన్నాడు. ఓ ఇంతేనా, నేను మాట్లాడతలే అన్నది. నేను మాట్లాడతలే, నీవేం భయపడకు, స్నానం లేచి స్నానం చేసి భోజనం చేసి హాయిగుండు నీవు అన్నది ఆయన. నీవేం చేస్తావే, రాజుగారు శిక్ష అమలు చేసిండు అన్నాడంట. చేయండిలే, నేను మాట్లాడతా కానీ నీకెందుకు రాజుగారితో అన్నది. సరే ఎలాగో నేను ఏం చేస్తట్లేదు, ఎట్లయినా శిరక్షేదం అయ్యేటట్టే ఉంది, మేము తప్పిస్తా చూద్దాండి అనుకున్నాడు. మర్నాడు ఉదయం మరి 7:30 హాజరు కావాలి కదా, 7:30కు పోయి మీ తీసుకుపోయి అప్పచెప్పింది, మా భర్త గారిని శిరక్షేదం చేయండి అన్నది.
ఆయనకి ఎంత కోపం వస్తుందంటే భర్తకు, అనవసరంగా నన్ను తప్పించుకొని అట్లా పారిపోకుండా మరి నన్ను కాపాడి భద్రపరిచి నా మీద ఇంత కోపం ఉన్నదే దీనికి, ఈ రాజుగారికి అప్పచెప్పే కదబ్బా, ఎట్లా చేయాలి, నేను ఏం చేయనికి రాదు, ఇప్పుడు నరికి పడేస్తుంది దీన్ని అని అనుకున్నాడు మనసులా.
ఆహా!
ఇంకేం చేయలేక అంత సమక్షంలో కోపం చూస్తూనే అట్లా చూసుకుంటూ పోయింది. పోయినాక ఈ వాళ్ళు అక్కడ ఏంటంటే శిరక్షేదం చేసేటటువంటిది ఒక స్థలం ఉంటది, ఒక మొద్దు ఉంటుంది, దాని మీద వడబెట్టి కొడతారు.
హ్మ్. హ్మ్.
ఈ తలగొట్టతోని పిలిచిండ్రు, మంచి బలమైన కత్తి తీసుకున్నాడు, దాని మీద వడబెట్టిండ్రు. ఇంకా తల ఇట్లా పెట్టి కూర్చున్నాడు ఈయన. ఆ వేసిన కత్తి లేపి ఇట్లా వేసే ముందర ఆగండి, ఆపండి మహారాజు గారు అన్నాడు. మా భర్త గారు శిరక్షేదం చేసుకుంటున్న మాట నిజమే కానీ, నిజమే కదా అని. అవునన్నాడు. ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాము, శిరస్సు మాత్రమే క్షేదించండి, కానీ చర్మానికి ఎక్కడ గాయమైనా నేను ఒప్పుకొని చూడండి అన్నది.
బా లింక్ వచ్చే.
చర్మం కట్ట కాకుండా శిరస్సు ఎట్లా తెగుతుందమ్మా? మరి ఇచ్చిన మాట ప్రకారంగా తీసుకోవాలి కదండి మీరు. చర్మం ఎందుకు కట్ చేస్తారు? అయిపోయినా ఇంకా రూల్స్ ఇంకా.
అదే అదే. రూల్స్ ఉంటాయి కదా!
అరే అవును కదా, ఈ అనమాట కూడా కరెక్టే కదా, ఇంకా వదిలేసేయండి అన్నాడు కదా. శరీరానికి కూడా ఉన్నాయి కదా, ఎంట్రుకలు ఉన్నాయి, గోళ్ళు ఉన్నాయి, నరాలు ఉన్నాయి, తోలు చర్మం ఉంది, చెవులు ఉన్నాయి, ముక్కు ఉన్నాయి, ఎంట్రుకలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. మీ ఇంట్లో శిరస్సు ఏడుందో చూసి కట్ చేయండి వద్దనం
ఆ! Correct point.
కదా.
ఆ!
అంటే ఇదంతా విచారిస్తే ఇది కూడా అంతే, ఆ బండి లేకనే దానికి కూడా 24 ఆకులు ఉన్నాయి, 12 పోటీలు ఉన్నాయి కదా.
హ్మ్.
నీకు కూడా 24 తత్వాలు ఉన్నాయి, 25వ దానికి కూడా ఉంది కదా. 24 ఉన్నాయి ఆకులు, 12 పోటీలు ఉన్నాయా?
ఉంది. ఉంది.
25వది కుండ ఉందా?
ఉంది.
చక్రానికి ఉన్నటువంటి కుండ అన్ని దానికి నాటబడ్డాయి కదా,
అవును.
ఉన్నాయి.
అన్నిటికి ఆధారం ఆ కుండనే కదా.
అవును.
మరి 24 తత్వాలు, 25వ తెలివి నీకు దానికే కదా అన్ని ఉండేది కదా. కదా 12 పోటీ ఎన్ని ఉంటాయి పోటీలు?
పోటీలు 6.
12, 6,
12 12.
అవునా?
ఆరే దీనికి ఉండే దానికి 6, 12 మొత్తం
12, 24.
అంతే. మళ్ళీ అది ఇప్పేస్తే ఏం లేదు, ఆ బండి ఉత్తదే. మరి దీన్ని విచారణ చేస్తే
ఇది ఉంటుంది.
ఇది గురుతరముగా తన వెనుకలు ఎతడి నుండో పయనించనగా విచారిస్తే మూలం లేదు కదా దీనికి కూడా. ఇట్లా విచారించుకొని ఇది మాయా అని తెలుసుకోవాలి కదా, ఇదంతా గారడి కదా స్వామివారు.
హ్మ్.
అట్లా దీన్ని చాలా చక్కగా రాసిండు. మరి అందుకు ఇవి నీవీ రీతి గనవలే వినరా, నీవు ఈ రీతి విచారించుకోవాలి కదా, ఇదంతా మాయ అని చెప్పి ఈ కందార్థం లోపల స్వాముల వారు చాలా చక్కగా తెలియజేసి సెలవిచ్చినారు. జై శ్రీ సద్గురునాథ మహారాజ్
జై.